సాధారణంగా ఇనుము అంటేనే తుప్పు పట్టడం ఖాయం. మనం ఎంత ఖరీదైన పెయింట్ వేసినా గాలిలో ఉన్న తేమకి, వర్షానికి అది కొన్ని ఏళ్లకే పాడైపోతుంది. కాని మన దేశ రాజధాని ఢిల్లీలోని కుతుబ్ మినార్ కాంప్లెక్స్లో ఒక అద్భుతం ఉంది. అది 10 ఏళ్లు కాదు, 100 ఏళ్లు కాదు, ఏకంగా 1600 సంవత్సరాల నుండి ఎండకి ఎండుతూ, వానికి తడుస్తూ ఆరుబయటే నిలబడి ఉంది. అయినా దానిమీద చిన్న తుప్పు మరక కూడా లేదు. అదే the iron pillar of Delhi. ఈ స్తంభాన్ని క్రీస్తు శకము 4వ శతాబ్దంలో గుప్త సామ్రాజ్యాన్ని పాలించిన రెండవ చంద్రగుప్తుడు, విక్రమాదిత్యుడు జ్ఞాపకార్థం నిర్మించారు. మొదట ఇది మధ్యప్రదేశ్లోని ఉదయగిరిలో విష్ణు ఆలయం ముందు ఉండేదని, క్రీస్తు శకము 11వ శతాబ్దంలో తోమర రాజులు లేదా తర్వాత ఢిల్లీ సుల్తానులు దీనిని ఇప్పుడున్న ఢిల్లీలోని మెహ్రోలీ ప్రాంతానికి, అంటే కుతుబ్ మినార్ కాంప్లెక్స్కి మార్చారని చరిత్రకారులు చెబుతారు. దీని ఎత్తు సుమారు 24 అడుగులు. ఇందులో 1.1 మీటర్ భూమి లోపల ఉంటుంది. వెడల్పు అడుగు భాగంలో 48 సెంటీమీటర్లు ఉంటే పైకి వెళ్లే కొద్ది తగ్గి 29 సెంటీమీటర్లు ఉంటుంది. బరువు దాదాపు 6 టన్నులు. అంటే ఒక ఆఫ్రికన్ ఏనుగు అంత బరువు అన్నమాట. ఇంతకీ ఇది తుప్పు పట్టకపోవడానికి కారణమేంటి? ఏదైనా మ్యాజిక్ ఉందా? లేదు. దీని వెనుక అద్భుతమైన రసాయన శాస్త్రం, కెమిస్ట్రీ ఉంది. IIT Kanpur professor R. Balasubramaniam గారు దీని గుట్టు విప్పారు. మనం ఇప్పుడు వాడే ఇనుములో ఫాస్ఫోరస్ 0.05% కంటే తక్కువ ఉంటుంది. కాని మన పూర్వీకులు ఈ స్తంభంలో ఏకంగా 0.25% ఫాస్ఫరస్ని వాడారు. ఈ ఫాస్ఫరస్ గాలిలోని తేమతో కలిసి ఇనుముపైన మిసవైట్ అనే ఒక సన్నని పొరను ఏర్పరుస్తుంది. ఇది ప్లాస్టిక్ కోటింగ్లాగా పనిచేసి ఆక్సిజన్ని లోపలికి వెళ్లనివ్వదు. అందుకే తుప్పు పట్టదు. ఈ స్తంభమీద బ్రాహ్మీ లిపిలో, సంస్కృత భాషలో శాసనాలు ఉన్నాయి. ఇందులో చంద్ర అనే రాజు గురించి ప్రస్తావన ఉంది. ఆ రాజే గుప్తవంశానికి చెందిన చంద్రగుప్తుడు అని చరిత్రకారుల అభిప్రాయం. ఇది విష్ణుదేవుని గౌరవార్థం స్థాపించబడింది. ఆసక్తికరమైన విషయాలు. ఒకప్పుడు ప్రజలు ఈ స్తంభానికి వెనకవైపు నిల్చొని తమ రెండు చేతులతో దీనిని చుట్టుకోగలిగితే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మేవారు. ఇలా జనాలు దీనిని తాకడం వల్ల వారి చేతికున్న చెమట, ఉంగరాల వల్ల ఆ రక్షణ పొర, మిసవైట్ లేయర్ దెబ్బతింటోందని గుర్తించి ఇప్పుడు దీని చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఎవరూ దీనిని తాకలేరు.
18వ శతాబ్దంలో నాదిషా దండయాత్ర చేసినప్పుడు ఈ స్తంభంలోపల ఏదో నిధి ఉందని భావించి ఫిరంగితో కొట్టించాడట. కాని అది విరగలేదు. కేవలం చిన్న సొట్ట, డెంట్ మాత్రమే పడింది. అది ఇప్పటికీ కనిపిస్తుంది. ఇక రెండవ అద్భుతం WootzSteel. ప్రపంచానికి ఉక్కుని పరిచయం చేసింది మన భారతదేశమే. ముఖ్యంగా ప్రపంచ చరిత్రలో ఉక్కు తయారీకి మూలస్తంభంగా నిలిచిన ఘనత మన తెలుగు గడ్డకు ఉంది. WootzSteel అనేది ప్రాచీన భారతదేశంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి తయారైన ఒక అత్యుత్తమ రకమైన ఉక్కు. ఇది చాలా గట్టిగా, పదునుగా మరియు తుప్పు పట్టని గుణాన్ని కలిగి ఉంటుంది. దీనిని ప్రధానంగా కత్తులు, బాకులు తయారు చేయడానికి వాడేవారు. యూరోపియన్లు దీనిని వుడ్స్ అని పిలిచారు. కాని ఆ పదం పుట్టింది మననుంచే. తెలుగు మరియు కన్నడ భాషల్లో ఉక్కు అంటారు. తమిళం మరియు మలయాళంలో ఓరుక్కు అంటారు. బ్రిటిష్ వారు ఉక్కు అనే పదాన్ని పలకలేక దానిని వుడ్స్ అని పలకడం మొదలుపెట్టారు. ఇది ప్రధానంగా దక్షిణ భారతదేశంలో తయారయ్యేది. ప్రస్తుత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు ప్రాంతాలు దీని తయారీకి కేంద్రాలుగా ఉండేవి. ఇక్కడి నుండే ఈ ఉక్కు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అయ్యేది. దీని తయారీకి మన పూర్వీకులు క్రూసిబుల్ టెక్నిక్ వాడేవారు. ఇది అప్పట్లో హైటెక్నాలజీ. స్వచ్ఛమైన ఇనుము, వెదురు బొగ్గు మరియు తంగేడు ఆకులు లేదా జిల్లేడు ఆకులు. వీటినన్నింటినీ చిన్న చిన్న మట్టి కుండలలో పెట్టి గాలి చొరబడకుండా సీల్ చేసేవారు. ఈ మూసలను కొలిమిలో పెట్టి అత్యధిక ఉష్ణోగ్రత సుమారు 1400 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర కాల్చేవారు. లోపల ఆకులు, బొగ్గు మండటం వల్ల ఇనుముతో కార్బన్ కలిసి అది గట్టి ఉక్కుగా మారేది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డమాస్కస్ కత్తులు తయారు చేయడానికి వాడిన అసలు ఉక్కు మన వుట్జ్ స్టీలే. అరేబియా వ్యాపారులు మన దగ్గర నుండి ఉక్కు బిళ్లలను కొనుగోలు చేసి సిరియాలోని డమాస్కస్ నగరానికి తీసుకెళ్లేవారు. అక్కడ కమ్మరివారు దీనిని కత్తులుగా మలిచేవారు. అందుకే వాటికి డమాస్కస్ స్వోర్డ్స్ అని పేరు వచ్చింది. ఈ కత్తులమీద నీటి అలల్లాగా వాటర్ ప్యాటర్న్స్, డిజైన్స్ ఉంటాయి. అది పెయింటింగ్ కాదు, స్టీల్లోనే ఉండే సహజమైన డిజైన్. ఆసక్తికరమైన విషయాలు. టిప్పు సుల్తాన్ వాడిన ప్రసిద్ధ కత్తి వుట్జ్ స్టీల్తో చేసిందే. ఇది ఎంత పదునుగా ఉండేదంటే శత్రువుల ఇనుప కవచాలను, తుపాకీ గొట్టాలను కూడా నరికేసేదట. ఇటీవల శాస్త్రవేత్తలు టిప్పు సుల్తాన్ కత్తిని ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో పరిశీలించినప్పుడు అందులో కార్బన్ నానోట్యూబ్స్ ఉన్నాయని తేలింది. మోడరన్ సైన్స్కి కూడా తెలియని నానో టెక్నాలజీని మనవారు అప్పుడే వాడారన్నమాట. డమాస్కస్ కత్తి ఎంత షార్ప్ అంటే గాలిలో తేలియాడే పట్టు రుమాలుమీద కత్తిని పెడితే రుమాలు రెండు ముక్కలైపోయేదని చెబుతారు. WootzSteel ఎందుకు అంతరించిపోయింది?
18వ శతాబ్దంలో బ్రిటిష్ వారు మనదేశాన్ని పాలించడం మొదలుపెట్టాక స్థానిక ఆయుధ తయారీని నిషేధించారు. అడవులను రక్షించే పేరుతో బొగ్గు తయారీని అడ్డుకున్నారు. స్థానిక కమ్మరివారికి పన్నులు పెంచారు. దీంతో క్రమంగా ఈ అద్భుతమైన తయారీ విధానం కనుమరుగైపోయింది. మన తెలుగు నేలమీద పుట్టిన ఈ టెక్నాలజీ ప్రపంచ చరిత్రలో ఒక చెరగని ముద్రవేసింది. కేవలం ఐరన్, స్టీల్ మాత్రమే కాదు, జింక్ని వెలికితీసే టెక్నాలజీ, ప్లాస్టిక్ సర్జరీ, సున్నా ఇలా ఎన్నో అద్భుతాలు మన పూర్వీకులు ప్రపంచానికి అందించారు. చరిత్ర అంటే కేవలం రాజుల పేర్లు మాత్రమే కాదు, మన శాస్త్రవేత్తల మేధస్సు కూడా. ఇలాంటి గొప్ప వారసత్వం మనకున్నందుకు మనం గర్వపడాలి. ఈ నిజాలు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన దేశ గొప్పతనాన్ని అందరికీ తెలియజేయండి.